ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి భూమి పూజ చేయడం. మనం ఎన్నో సైట్స్ ఎన్నో లేఅవుట్స్ చేసినాం, దాదాపు ఒక 4-5 వేల ఎకరాలు చేసి ఉంటాం. దాంట్లో పార్టిసిపేట్ అయినటువంటి మా పార్ట్నర్స్కి అందరు కూడా JB infra partners, దీంట్లో కొత్తగా ప్రవీణ్ రెడ్డి కానీ అనిల్ రెడ్డి కానీ మేజర్ ల్యాండ్ కూడా వాళ్ళదే, వాళ్ళు కూడా మనకు సహకరించి దీంట్లో వాళ్ళు మనం కలిసి చేస్తున్నందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సేమ్ టైం ఎప్పుడైనా ఏ కార్యక్రమం చేపట్టినా ఏం చేసినా జేబీ కుటుంబ సభ్యులు ఎంతో కోఆపరేట్ చేసుకుంటూ మేమున్నామని చెప్పి మాకందరు కూడా మేనేజ్మెంట్కి ఒక 1000 ఏనుగుల బలాన్ని ఇచ్చినటువంటి జేబీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇంత లేట్ మనం ఎందుకు చేస్తా ఉన్నామంటే దీనికి 2-3 కారణాలు ఉన్నాయి. మన ఫ్యూచర్ సిటీ ఏ విధంగా అయితే డెవలప్ అవుతా ఉన్నదో దానికి అనుగుణంగా దీన్ని తీసుకుపోవాలని చెప్పి మనం 2 months late చేయడం జరిగింది. రేపు December 9 కూడా మనము ఇప్పుడే ప్రతాపన్న చెప్పాడు, December 9 మాకు ముందు అన్ననే అదే డేట్ మేము ఫిక్స్ చేస్తున్నాం అన్న చెప్పినందుకు. ఆ రోజు కూడా
నేను చెప్పుడు కదా, ప్రపంచం మొత్తం అదే మాట్లాడుతుంది.
ఎందుకు చేస్తా ఉన్నామంటే మీకు అందరు కూడా తెలిసి ఇప్పటికే మీకు అనౌన్స్ కూడా అయిపోయింది. ఫ్యూచర్ సిటీ అనేది గవర్నమెంట్ కానీ మేమందరం కూడా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. ఈరోజు హైదరాబాద్ అనేది నిజాం నవాబులు ఏదైతే హైదరాబాద్ స్థాపించినారో, అదే కాకుండా సికింద్రాబాద్ అనేది బ్రిటిష్ వాళ్ళు ఏదైతే వాళ్ళు స్టార్ట్ చేసినారో, సికింద్రాబాద్ అంటే బ్రిటిష్ వాళ్ళు గుర్తుకొస్తారు మనకు, ఓల్డ్ సిటీ చార్మినార్ అంటే నవాబులు గుర్తుకొస్తారు. ఈరోజు మాదాపూర్ కానివ్వండి, హైటెక్ సిటీ కానివ్వండి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానివ్వండి, కోకాపేట కానివ్వండి, ఆ మూడు పేర్లు చెప్తే చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తారు.
ఆఫీస్ ఉందండి. అదేవిధంగా ఫాక్స్కాన్ ఇండస్ట్రీ కూడా ఇక్కడ వస్తుందండి. సో గవర్నమెంట్ ఏం చేసిందంటే 330 ఫీట్ రోడ్ని శాంక్షన్ చేసిందండి.
మరి ఒక కొత్త సిటీ మనము ఈరోజు దేశానికే ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి
ఫ్రమ్ ఇక్కడ కొంగర కలాన్ రావిర్యాల ఎగ్జిట్ నుంచి అమంగల్ వరకు 330 ఫీట్ రోడ్ అండి.
ఒక మోడల్ సిటీగా మనం చండీగఢ్ అని చెప్పుకుంటాం ఎప్పటికి కూడా. చండీగఢ్ ఎంత మోడల్గా ఉంటుంది చూస్తే చాలా బాగుంటుంది అని చెప్పి ఒక లేఅవుట్ వేసేటప్పుడు మేము పోయి చూసేసినాం చండీగఢ్ ఇబ్రాహీంపట్నంలో చేసేటప్పుడు చూసేసినాం.
రోడ్డు డిస్టెన్స్ అయితే 41 కిలోమీటర్స్ వస్తుందండి.
ఎందుకంటే రోడ్ ఎండింగ్స్ కూడా ఉండకుండా ఉండాలని చెప్పి చూసించే జెన్సెస్ వాళ్ళకి ఆ రోజు అది ఇచ్చింది మనం ఇబ్రాహీంపట్నంలో.
సో 41 కిలోమీటర్స్ అంటే ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ 41 కిలోమీటర్స్ కాదండి. ఇది కాకుండా వీటి కనెక్టివిటీ రోడ్స్ అంతా కలిపి 41 కిలోమీటర్స్ వస్తున్నాయండి.
ఆ విధంగా ఈరోజు ఒక 30,000 ఎకరాలు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ December 9 రోజు ల్యాండ్స్ కూడా ఇండస్ట్రీస్ వాళ్ళకి అందరు కూడా మీకు అలాట్ చేయలేక చేయబోతా ఉన్నాం.
అదేవిధంగా ఇది 330 ఫీట్ రోడ్ అండి. ఈ 330 feet road major purpose ఏంటంటే ఇండస్ట్రీస్ని కవర్ చేయాలి. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు రీజనల్ రింగ్ రోడ్, ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు వచ్చిన ప్రతి ఇండస్ట్రీని కవర్ చేసే ఉద్దేశంతో ఈ రోడ్ని డిజైన్ చేశారండి.
ఇప్పుడే మా పార్టీలో గోవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు, అందరూ కూడా ఒక ఏజెన్సీ వాళ్ళకి ఇచ్చారు. దాదాపు నా దగ్గర ఒక 20-25 రూమ్లు అందరూ కూడా బుక్ చేసుకున్నారు, ఆఫీసర్లు వచ్చారు, రోజు అక్కడ పోయేస్తా ఉన్నారు చెప్పి.
ఇప్పుడు దీనికి ప్యారలల్గా ఇంకొక రోడ్ రాబోతుందండి.
డిసెంబర్ 9కు ఒక వైభవం ఉండబోతా ఉన్నది.
అది 150 ఫీట్ రోడ్డు. ఇది గ్రీన్ ఫీల్డ్ రోడ్ అయితే దానికి రేడియల్ రోడ్ అంటారండి.
దీంట్లో ఈ 54 ఎకర్స్లో కూడా నేను అనుకుంటా ఈ ఫ్యూచర్ సిటీ అయినప్పటి నుంచి కూడా ఎంత పెద్ద లెవెల్ ఓపెన్ ప్లాట్స్ చూసి ఎక్కడ కూడా లేదు.
ఈ రేడియల్ రోడ్ పేరు S7 అండి. సో ఈ S7 అనేది 150 Feet road. ఈ 150 ఫీట్ రోడ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మంగళంపల్లి నుంచి తురుకలకుంట వరకు.
దీని డెవలప్మెంట్స్ కూడా మీకు తెలుసు. మేము ఏదైనా కానీ ఇబ్రాహీంపట్నం లెవెల్ చేసేటప్పుడు మేము చెప్పినాం.
మంగళంపల్లి ఎక్కడ ఉంది? మనకి ఓఆర్ఆర్ దగ్గర ఉందండి. తురుకలకుంట ఎక్కడ ఉంది? మనకి రీజనల్ రింగ్ రోడ్ ఉందండి.
ఇబ్రాహీంపట్నం అంటేనే మన లేఅవుట్ పక్కకి ఇబ్రాహీంపట్నం ఉండాలి, కానీ ఇబ్రాహీంపట్నం పక్కన మన లేఅవుట్ ఉండొద్దని చెప్పినాం.
ఇది కూడా 150 ఫీట్ రోడ్. అయితే ఈ 150 feet road major purpose ఏంటంటే రెసిడెన్షియల్ జోన్ మొత్తం కవర్ అయ్యేటట్టు గవర్నమెంట్ ప్లాన్ చేసిందండి.
అదే విధంగా మీకు మన మార్కెటింగ్ అయినా కానీ చెప్పింది కూడా మొత్తం టోటల్ సేల్స్ అయిపోయినా కానీ మీకు చెప్పింది ఏది కూడా ఇది కాలేదు, ప్రతి ఒక్కటి కూడా గ్రౌండ్లో ఇంప్లిమెంట్ చేసినాం.
సో మనకి ఓఆర్ఆర్ నుంచి RRR వరకు రెండు మేజర్ రోడ్స్ వస్తుందండి.
ఇది కూడా దీంట్లో కొత్త తరంగా ఒక మోడల్గా చేయబోతున్నాం.
ఒకటి గ్రీన్ ఫీల్డ్ రోడ్, మన రతన్ టాటా గారి పేరు పెట్టారండి, రతన్ టాటా గ్రీన్ ఫీల్డ్ రోడ్.
ఎందుకంటే దీంట్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వాళ్ళకి నాలెడ్జ్ లేదు. వీళ్ళిద్దరు కూడా కన్స్ట్రక్షన్లో చాలా అతిరథ మారతులు, చాలా బ్యూటిఫుల్.
రెండోది రేడియల్ రోడ్. రేడియల్ రోడ్ పేరు
ఇప్పుడు వైజాగ్లో కానివ్వండి చాలా పెద్ద పెద్ద విలాస్ చేసినటువంటి చెప్తున్నారు కనుక దీంట్లో రోడ్స్ కానివ్వండి, ఏదైతే ఒక క్లబ్ హౌస్ మనం కట్టాలనుకుంటే దాన్ని ఒక వారం రోజులు స్టడీ చేసినాం.
S7 కింద వస్తుందండి రేడియల్ రోడ్. ఆల్మోస్ట్ ఒక 60 రేడియల్ రోడ్స్ని గవర్నమెంట్ డిజైన్ చేసింది from ORR to regional ring road. So ఇది S7 అండి.
నాకు ఇబ్బంది అనిపించింది. మేము నలుగురు కూర్చొని 15 నిమిషాలు అయిపోతుంది, ఏదో జంచర్ చేస్తే ఓకే ఓకే అనుకుంటుంది.
ఇది 150 feet road. So 150 feet road అంటే మేజర్గా ఈ రెసిడెన్షియల్ జోన్స్ని కవర్ చేస్తుంది.
అట్లా కాకుండా శివ కానీ, అవినాష్ కానీ, ఇటు ప్రవీణ్ కానీ, అనిల్ కానీ ప్రతి వ్యక్తి ప్రతిదీ దీంట్లో వచ్చేటువంటి డెవలప్మెంట్ చాలా సూక్ష్మంగా ఆలోచన చేసి ఒక్కటికి 4 సార్లు కాదు 10 సార్లు డిస్కషన్ చేసి చేస్తూ ఉన్నాం.
ఇది కాకుండా ఆల్రెడీ ఇక్కడ కొత్తూరు నుంచి యాచారం వరకు 200 ఫీట్ రోడ్ శాంక్షన్ అయ్యింది, 50% కంప్లీట్ అయ్యిందంటే మిగతా 50% 1-1.5 ఇయర్లో కంప్లీట్ అవుతుంది.
ఇది ఒక మోడల్, ఫ్యూచర్ సిటీకి ఒక మోడల్ కాబోతా ఉన్నది.
అదేవిధంగా ఇంకొక 200 ఫీట్ రోడ్ ఇటు కడ్తాల్ నుంచి అగైన్ మనకి ఈ సాగర్ హైవే వరకు కనెక్టివిటీ వస్తుందండి, 200 ఫీట్ రోడ్.
రోడ్డు దగ్గర దూరం అనేది కాదు, రేపు ఖచ్చితంగా దీన్ని ఒక విలా కాన్సెప్ట్ తీసుకుపోవాలని చెప్పి మా అనిల్ ఇప్పటికీ అంటున్నాడు విలాలు కడదామని చెప్పి.
ఇది కాకుండా ఒక 1 more 100 feet road అండి.
చూద్దాం ఫస్ట్ 9th తర్వాత ఏ విధంగా ఉంటుందో చూసి దాంట్లో కొద్ది పార్ట్ ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళకి విలా అంటే బాగా ఇది వాళ్ళ కాన్సెప్ట్ అది.
సో మొత్తం 3 మేజర్ రోడ్స్ ఇటు శ్రీశైలం హైవే నుంచి సాగర్ హైవేకి కనెక్ట్ అవుతుంది, 3 major roads.
వాళ్ళు కట్టడం కూడా ఎక్కడ పోయినా వాళ్ళు విలా open plot first time మేమే ఒప్పిస్తున్నాం వాళ్ళని, కొద్ది కొద్ది ఒక 50% అన్న ఒక 30% అన్న ప్లాట్ సమ్మదము, తర్వాత విలాస్ కాన్సెప్ట్కి వెళ్ళిపోదామని చెప్పి దీంట్లో వచ్చే డెవలప్మెంట్ ప్రతి ఒక్కటి కూడా విలాస్ ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా డెవలప్మెంట్ ఉండబోతున్నది.
ఇది కాకుండా 100 feet roads, internal 100 feet roads కొన్ని ఉన్నాయండి. ఈ మేజర్ ఈ 200 ఫీట్ రోడ్స్కి, ఈ 300 ఫీట్ రోడ్స్కి జాయింట్ అవుతూ ఇంకా 100 ఫీట్ రోడ్స్ చాలా వరకు డిజైన్ చేశారు. సో బేసిక్గా ఇది the ఎగ్జాక్ట్ రోడ్ మ్యాప్ అండి.
దాంట్లో ఎక్కడ కూడా తగ్గేది లేదు. మీరు 100% చెప్పుకోవచ్చు.
సో
మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడే అవినాష్ చెప్పినట్లు రోడ్డు ఇంతకుముందు ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉండే అని. రేపు December 9th road ఇంకా కూడా చేంజ్ అయిపోతుంది. సైట్ కూడా ఎవ్రీ 15 డేస్కు ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. మీకు వచ్చే కస్టమర్ మాత్రము ఒకసారి మీరు సైట్కి తీసుకొస్తే ఖచ్చితంగా కస్టమర్ తీసుకునే ఏర్పాటు ఖచ్చితంగా అది మేము ఖచ్చితంగా అది చూపిస్తాం సైట్లో, ఖచ్చితంగా అది కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఎక్కడైనా కానీ jb infra అంటే కూడా ఇక్కడ కూడా ఇబ్బంది పెట్టింది లేదు. ఇంత మనం ఎకరాలు చేసినా కానీ ఎవరికి చిన్న ఒక్క కస్టమర్ కూడా ఇబ్బంది పెట్టినటువంటి సమస్య లేదు. దీంట్లో కూడా అదే సిస్టంతో మీ అందరి కోఆపరేషన్తో December 9 అనేది మనకందరు కూడా చరిత్ర సృష్టించాలా. ఎప్పుడో చౌటుప్పల చేసేటి మనం ఒక బుకింగ్ స్టార్ట్ అయితే నైట్ నుంచి వచ్చి క్యూ నిలబడ్డారు. నేను అనుకుంటా అదే టైప్లో ఖచ్చితంగా December 9 ఉంటుందని చెప్పి నాకు బాగా బాగా గట్టి నమ్మకం ఉన్నది. మంచి బుకింగ్ ఇవ్వండి, ఎందుకంటే మనం ఒక్కరికే కాదు, మేము మీకు కాకుండా మన కస్టమర్స్ కూడా 100% అప్రిషియేషన్ వచ్చే విధంగా మనం డెవలప్ చేద్దాం. కస్టమరే మన కాన్సెప్ట్ అయితే కస్టమరే మన దేవుడు. అదే కాన్సెప్ట్లో మనం వెళ్ళి.